రాజుపాలెంలో చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చారు. అసలు కథానాయకుడు ఈ జిల్లా మంత్రి అయితే కనపడలా. మీకు కనపడలా?
MP కూడా
మాకైతే కనపడలా, పేపర్లు ఏడ కనపడలా. నేనైతే పెద్దగా సోషల్ మీడియా అని కూడా చూసేవాడిని కాదు.
జిల్లా అధ్యక్షుడు ఈపీఆర్ రాలేదు. జిల్లా అధ్యక్షుడు ఈపీఆర్ రాలేదు.
తర్వాత వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కనపడలా.
ఆదరబాబు రాలా. MP గారు
అదేవిధంగా మన పార్లమెంటు సభ్యుడు ఎట్ట పోయాడో ఆయన కూడా కనపడలా. కనపడా అశోక్ గారు? కనపడితే కనపడ్డారని చెప్పండి, ఏం తప్పేం లేదు. రాలేదు. మరి సామాజిక సాధికారత బస్సు యాత్ర కార్యక్రమం అని చెప్పేసి నాథరాజుపాలెం సెంటర్లో సభను ఏర్పాటు చేస్తే కొన్ని ఛానల్లో కొన్ని పేపర్లో వచ్చినటువంటి సమాచారం ప్రకారం అట్టర్ ఫ్లాప్ అయింది ఈ సభ అనేటువంటి వినికిడి స్పష్టంగా కనపడతా ఉంది. దీంట్లో అసలు సామాజిక సాధికారత బస్సు యాత్ర చేసి వాళ్ళ నాయకులని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో కొన్ని నియోజకవర్గాల్లో తిప్పే నైతిక హక్కు ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడని చెప్పి అడుగుతా ఉన్నా.
Doctor GVL Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూస్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, PRP, GFC మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
రాలా పార్లమెంటు సభ్యులు ఆదాల గారు రాలేదు.
మినిస్టర్
ఎవరెవరో వస్తే ఎలా? ఈ స్థానిక ప్రజాప్రతినిధులు, ఈ జిల్లా మంత్రి రావాలా? ఈ జిల్లా మంత్రి వచ్చి ఈ పూర్తిగా డెల్టా ప్రాంతం అంటే కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి డెల్టా ప్రాంత రైతాంగానికి హామీ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలి. పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి, వరదలు వచ్చినాయి, కారణం ఏంది ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పి అడుగుతా ఉన్నా.
కాబట్టి వీళ్ళు చేపట్టినటువంటి సామాజిక సాధికారత బస్సు యాత్ర అట్టర్ ఫ్లాప్ ఫెయిల్యూర్ అయిందనేటువంటి విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్సులు పెట్టి 300 రూపాయలు ఇచ్చి మనిషికి ఎవరైనా ధైర్యం ఉంటే ముందుకు రామని చెప్పు. మేము డబ్బులు ఇవ్వలేదు, స్వచ్ఛందంగా ప్రజలు వచ్చారు. మేము చెప్తాం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రోగ్రాంకి 50,000 మంది జనం స్వచ్ఛందంగా కోవూరు బజార్ సెంటర్లో మీటింగ్ పెడితే 50,000 మంది జనం వచ్చారు. 3 రోజుల పాటు నారా లోకేష్ గారి యొక్క యువగళం కార్యక్రమం కోవూరు నియోజకవర్గంలో జరిగితే 3 రోజుల పాటు మొత్తం నియోజకవర్గం అంతా చుట్టొస్తే వేలాది మంది ప్రజలు మరి బ్రహ్మరథం పట్టినటువంటి పరిస్థితిని మీరందరూ కూడా కళ్ళారా చూశారు. ఈరోజు ఈ నాయకత్వం అంతా కూడా ముందుండి మరి ఆ యువగళం పాదయాత్రని విజయవంతం చేశారు. ఆ విధంగా జరగాల కార్యక్రమాలు. కానీ ఈ విధంగా ఆర్టీసీ బస్సులు పెట్టేది, 300 రూపాయలు ఇచ్చేది ఏందయ్యా మీరు చేసేది? రాజుపాలెం సెంటర్లో అది ఎంత జానాబెత్తడి సెంటరు, జానాబెత్తడి సెంటర్లో మీరు మీటింగ్లు పెట్టేది ఇది విజయవంతమైందని చెప్పి డప్పాలు కొడితే ప్రసన్న ఎవడు నమ్మేటువంటి పరిస్థితి ఉంది నా ప్రసన్న? ఊరికే నువ్వు డప్పాలు కొట్టుకొని మరి ఏదో ఎక్స్ట్రాలు చెప్పుకున్నంత మాత్రాన ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు గారు. 3 నెలల్లో నిన్ను సాగనంపే కార్యక్రమం దగ్గరికి వచ్చింది. ప్రజలు రెడీగా ఉండాలి, కాసుకొని నిన్ను పొడుస్తారు, గుచ్చుతారు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా నీకు పునర్వైభవం దొరకదనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.